ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగం రావడానికి ఒక చిన్న శాంతి ప్రక్రియను ఇక్కడ వివరిస్తున్నాను. ప్రయత్నించి చూస్తే తప్పులేదు. ఇందులో ఏదైనా కష్టాల్లో ఉండేవారు, ఎంత ప్రయత్నించి ఉద్యోగం రాని వారు, ప్రమోషన్స్ రాని వారు, గవర్నమెంట్ ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నవారు, లేదా మామూలు ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నవారు ఈ ప్రక్రియ చేయడంలో వల్ల మీ యొక్క కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుందని అనుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగం కొరకు, ప్రభుత్వ ఉద్యోగుల ప్రమోషన్ కొరకు, రాజకీయాల్లో రాణించాలనుకునే వారికి విశేషంగా ఉపయోగపడుతుంది ఈ ప్రక్రియ. ఇది దివ్య సాధన, చాలా సులభమైన విధానం. దీన్ని స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. రాత్రి సమయం 10 గంటల తర్వాత ఉత్తర దిశగా తిరిగి ఉండాలి. శుక్రవారం రోజు చేయాలి ఈ ప్రక్రియను. ఒక తెల్ల వస్త్రం తీసుకొని, తెలుపు వస్త్రము ఆసనం వేసుకొని, తెలుపు మాల, స్ఫటికమాల సాధన ఒక రోజు ముందు తులసి చెట్టును పూజించి దాని వేరును తీసి కడిగి శుభ్రపరచండి. సాధన చేసే రోజు ఆ వేరును ఆసనం క్రింద ఉంచండి. తులసి చెట్టు ఎదురుగా కూర్చొని క్రింద వివరించబడిన మంత్రాన్ని 101 మాలలు, అంటే ఒక మాలకు 108 సార్లు ఉంటుంది. ఇలాగా 1000 సార్ల పైన 101 మాలలు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు మూడు రోజులు చేయాల్సి ఉంటుంది. ఇది పెద్ద సమయం కూడా పట్టదు. ఒక గంట కాలాన్ని మీరు వెచ్చిస్తే తప్పకుండా మీకు ఈ 101 మాలలు పూర్తి చేయగలుగుతారు. ఇంకా కొద్దిగా నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో చేయండి. అలా చేయడం వల్ల మీకు మనసు ఎక్కడో పెట్టి ఈ మంత్ర జపం మాత్రం చేయకండి. సాధన పూర్తి అయిన తర్వాత ఆ వేరును భుజానికి కట్టుకోవడం చేయాలి. నిశ్చింతగా మీ అభిష్టం పూర్తవుతుంది. ప్రయత్నించడంలో తప్పు లేదు, ప్రయత్నించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం క్లీం నమః అనే మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక 101 మాలలు, అంటే ఒక మాలకు 108 చొప్పున మొత్తం 1000 పైన, 1000 1100 పైన అవుతుంది. ఓ గంట సమయం కేటాయించాల్సి ఉంటుంది. శుభమస్తు.